ఏంటంటే నిన్న మీటింగ్లో ఏం చెప్పాడు బూచేపల్లి వెంకయ్యమ్మ సీటుని నేను లాగేస్తాను అని అన్నాడు బూచేపల్లి వెంకయ్యమ్మ సీటు బూచేపల్లి వాళ్ళ మీద అభిమానంతో మాకు జగన్మోహన్ రెడ్డి గారు సీటు నాకు ఇచ్చాడు జిల్లా పరిషత్ చైర్మన్గా ఇప్పుడు నాకు జిల్లా పరిషత్ చైర్మన్గా నువ్వు తీసేయడానికి ఏ విధంగా నువ్వు తీసేస్తావు నన్ను తీసే అస్సలు ఈ కుర్చీని టచ్ చేయడానికి కూడా ఆయనకు అర్హత లేదు వాస్కి ఏం అర్హత ఉందని ఆయన నా కుర్చీలాగేస్తాడు నాతో పాటు జడ్పీటీసీలు ఉన్నారు ఎవ్వరు పోయేవాళ్ళు కూడా లేరు నువ్వు రమ్మన్నా కూడా వచ్చేవాళ్ళు లేరు నీకు నిన్నటిదాకా ఒంగోలులో ఒక బాలనే శ్రీనివాసరెడ్డి మీద కొంతమందికి అభిమానం ఉంది ఆ అభిమానం కూడా మొన్న ఎలక్షన్లో మన ఎలక్షన్లో కాదు నిన్న మీటింగ్లో ఆయన పాడే మాట్లాడటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడాడో ఆ మాటలను చూస్తే చాలామంది నిజంగా ఇసుక్కున్నారు ఆ విధంగా నువ్వు చేసుకున్నావు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు గెలవడు అంటున్నావు రేపు ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారే ఖచ్చితంగా అవుతాడు పోయినసారి ఎన్ని సీట్లు వచ్చినాయి నూట యాభై ఒకటి వచ్చినాయి అదేవిధంగా రేపు ఇరవై తొమ్మిదిలో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు ఏంటంటే మా కుటుంబం భూచేపల్లి కుటుంబం ఏ విధంగా ఉందో అందరికీ తెలుసు జిల్లాలో ఎవరి దగ్గర లంచాలు తీసుకునే వాళ్ళు భూచేపల్లి వాళ్ళు కాదు రెండు వేల నాలుగు నుంచి మేము రాజకీయంలో ఉన్నాం మా సుబ్బారెడ్డి గారు ఆశయాలు ఏ అయితే ఉన్నాయో ఆయన ఏంటంటే ఒకరికి పెట్టే విధానమే కానీ ఒకరి కాడ లాక్కునే అలవాటు లేదు ఎవరి దగ్గర లంచాలు తీసుకునే అలవాటు కూడా మాకు లేదు వాసుకు ఇంకొకసారి చదువుతున్నా మా కుటుంబం నీలాగా అందరి దగ్గర లంచాలు తీసుకునే కుటుంబం కాదు మాది ఆ విధంగా మాకు సుబ్బారెడ్డి గారు రాజకీయం నేర్పాడు అదే విధంగా ఎప్పటికి ఇప్పటికి కాదు మేము ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే నడుస్తాము మాకు పదవి ఉన్నా లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటామని స్వభావంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను మా ప్రాణాలు పోయినంత దూరం కూడా మేము ఆ కుటుంబంతో ఉంటాము జగన్తోటే ఉంటాము అదేవిధంగా మేము ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి గారు మా కుటుంబం మీద అభిమానం మీద మాకు జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాలు మేము జిల్లా పరిషత్ చైర్మన్గానే నేనుంటాను నాతో పాటు జడ్పీటీసీలు కూడా అందరు నాయంటే ఉంటారని కూడా మీ అందరికీ సభామంగా తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా ఏంటంటే ఇటువంటి రాజకీయాలు మా మీద బురద చల్లొద్దని బాలిన శ్రీనివాసరెడ్డి గారికి చెబుతున్నాను మేము రాజకీయాల్లో ఉన్న నుంచి ఆయనకి ఎందుకు అంతలో అవకాశం మా మీద అటువంటి రాజకీయాలు చేయకూడదు ఆయన ఆ విధంగా కూడా మా మీద మాట్లాడితే నా చైర్మన్ నేను నేను చైర్మన్ని నా కుర్చీ లాగుతాడంట లాగమని వచ్చి ఆయన చేత అయితే దమ్ముంటే నా కూర్చీ తీసేయమని ఆయన్ని ఏ విధంగా తీసేస్తాడు తీసేయమను నీ అంటే ఏ జెడ్పీటీసీలు వస్తారో తీసుకో నువ్వు నీ చేతైతే ఒకరి ఇద్దరు నువ్వు లాక్కున్నా కూడా మా వైఎస్ఆర్ పార్టీలో మా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జెడ్పీటీసీలు అందరూ నీ అయితే నువ్వు మళ్ళీ ఈ పార్టీ వాళ్ళని వైఎస్ఆర్ పార్టీ జడ్పీటీసీని రాజీనామా చేసి నువ్వు తీసుకుని చేత అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నేను చదువుతున్నాను అదే ఇదే నేను చెప్పడం నీకు చేత అయితే తీసుకొని మళ్ళీ నువ్వు జనసేన పార్టీలో చేర్చుకొని నువ్వులా అప్పుడు మళ్ళీ జడ్పీటీసీగా గెలవండి మీరు చేత అయితే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జడ్పీటీసీ నెంబర్లవే మేమందరమే మేమందరం ఈ ఐదు సంవత్సరాలు మా సీటుని ఎవరు కదిలించలేరు కదిలించలేని కూడా ఆ సభా మీ అందరికి తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు బాలనేని శ్రీనివాసరెడ్డి గారు నేను చదువుతున్నాడు ఆయన ఆస్తులు అమ్ముకొని ఆయన రాజకీయం చేశాడంట ఎక్కడ ఆస్తులు ఆయన అమ్ముకున్నాడు ఈయన ఆస్తులు తీసుకుపోయి అమ్ముకో అంటే అన్ని డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు లాక్కున్నారంట ఆయన డబ్బులు వీళ్ళు లాక్కోపోతే చాలు వాసు ఎన్నిసార్లు ఎన్నిసార్లు బొద్దుకులు పేచి పెట్టేది జగన్మోహన్ రెడ్డి గారికి పోయేది ఇదంతా చేసింది వాసు కదా మన ఇరవై నాలుగు ఎన్నిసార్లు పెట్టాడు ఆ విధంగా ఏంటంటే మా కుటుంబం మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద కానీ జగన్మోహన్ రెడ్డి కానీ విమర్శించే హక్కు బాలేని శ్రీనివాసరెడ్డికి లేదని కూడా నేను అందరికీ సభావంగా తెలియజేసుకుంటున్నాను భూచేపల్లి కుటుంబం విమర్శించే హక్కు కూడా లేదని చెప్తున్నాను ఏ విధంగా ఆపలేదు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కావాల్సింది నేను చైర్మన్గా ఉండి ఈ నాలుగు సంవత్సరాలు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు నా సీటు ఇంకొకరికి ఇప్పించాలని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు నీ చైర్మన్ పదం తీసేస్తున్నామని చదువుతాడు మరి చేతకాలేదు తీసేయటానికి ఏ విధంగా నువ్వు తీసేస్తావు నా సీట్ని నువ్వు నాకు జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చింది ఎవరికీ అధికారం లేదు తీసేసే అధికారం ఎవరికి లేదు ఈ అన్నం వచ్చి తీసేస్తానంటే ఎవరు ఒప్పుకోరు మా జెడ్పీటీసీలు కూడా ఎవ్వరు ఒప్పుకోరు అదేవిధంగా ఈరోజు చాలా సంతోషం మా కుటుంబం అంటే మన జిల్లాలోనే కాదు స్టేట్లో కూడా అందరికీ చాలామందికి తెలుసు భూచప్ప కుటుంబం ఎటువంటిది అయింది ఆయన వాసనంగానే సరిపోదు అదేవిధంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్కి వచ్చిన మా జడ్పీలందరికీ నాయకులకి కార్యకర్తలకి ప్రసాలకి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం మరి ఎందుకు టార్గెట్ అవుతుందంటే అది తెలియదు మాకు ఆయన తెలియాలి ఇంకా ఎందుకు టార్గెట్ చేస్తున్నాడో ఆయనకు తెలియాలి